హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, కొత్తగా చూస్తున్న నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. ముందు నా వీడియో లైక్, సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ కూడా చేయండి. మీకు సబ్జెక్ట్ నచ్చుతుంది. ఈ సబ్జెక్ట్ అంటే ఈ వీడియో చూడడం వల్ల 100% మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుందండి. 100% మారిపోతుంది. ముందు మీరు డబ్బు మీద దృష్టి పెట్టండి. అది బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ముందు మీరు డబ్బు మీద దృష్టి పెట్టండి. ఇగోండి, ఇవి 1,00,000 రూపాయలండి. ఇప్పుడు మీరేం చేయాలి? డబ్బును బాగా చూడాలి. ఇప్పుడు డబ్బును బాగా చూడాలన్నమాట. ఓకేనా? చూస్తున్నారా? ఇది డబ్బును బాగా చూడాలి. చూసి చూసి బాగా చూడాలి. చూసిన తర్వాత బాగా వినండి, డిస్టర్బ్ కాకూడదు. ఇగో డబ్బును బాగా చూసిన తర్వాత ఆ డబ్బుని మనసారా మనసారా బా thank you, thank you money, thank you so much. డబ్బు మన చేతిలో డబ్బు ఉంటే ఆ వైబ్రేషనే వేరండి. చాలా ధైర్యంగా ఉంటుంది, కాన్ఫిడెన్స్గా. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఆ ధైర్యమే వేరు. అదే డబ్బు లేదనుకో, ఏదో దిగులుగా బాధగా ఏదైనా కొనాలన్నా, ఎవరితో ఏదైనా మాట్లాడాలన్నా, సడన్గా ఏదైనా ఫ్రెండ్ కానీ ఎవరైనా బంధుమిత్రులు ఎవరో ఇంటికి వచ్చినా వాళ్ళకి ఏదైనా తీసుకురావాలన్నా డబ్బు లేకపోతే వాళ్ళ వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పరిగెత్తాల్సి వస్తుంది. కనుక అలాంటి జీవితాన్ని మీరు ఇప్పుడు కలలో కూడా ఊహించొద్దు. ఓకేనా? ముందు మీ దగ్గర ఉన్న డబ్బుని ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా పైకి చూపించండి. చాలా వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా మిత్రుల కోసం. మీకు ఏది కావాలంటే దాన్ని బాగా చూడాలి. ఇది ఒక్కటే. నీకు డబ్బు కావాలంటే డబ్బును బాగా చూడాలి. ఇగో చూడండి, ఇగో ఇలా పట్టుకొని ఇలా పైకి చెప్తూ ఈ ఎడమ చేయి గుండెల మీద పెట్టుకోండి. ఈరోజు నా దగ్గరకు ఈ అనంతమైన డబ్బును నేను కలిగి ఉన్నందుకు విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతలు. మళ్ళీ ఈరోజు నేను ఈ అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు విశ్వానికి డబ్బుకి చాలా చాలా కృతజ్ఞతలు అని పైకి చూస్తూ, డబ్బుకు చూస్తూ, పైకి చూస్తూ చెప్పాలి. పైకి విశ్వమే. నేను ఈరోజు ఈ అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతలు. తర్వాత ఏం చెప్పాలి మళ్ళీ? నేను ఈరోజు ఈ అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ముందేం చెప్పాం? ఈ డబ్బు నా దగ్గరకు వచ్చినందుకు విశ్వానికి, అనంతమైన డబ్బు నా దగ్గరికి వచ్చినందుకు విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతలు చెప్పుకున్నాము. తర్వాత ఈ అనంతమైన డబ్బును నేను కలిగి ఉన్నందుకు విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతలు. అలా చెప్పి మూడు మూడు సార్లు చెప్పాలి అద్దంలో. ఓకే, ఎక్కడ చెప్పాలి గురుగారు అని అనుమానం ముందు పుట్టి తర్వాత పుట్టారులేండి. కనుక అద్దం ముందు చెప్పుకోవాలి. చాలా వీడియోలు చెప్పి ఉన్నాను. తర్వాత ఈ డబ్బుని నేను ఒక బెండలు తీసుకుంటున్నాను. ఇగో ఇలా ఈ గాంధీ బొమ్మ ఇగో ఇలా ఇలా ఈ మధ్య వేల్లో పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని చూడండి, బాగా చూడండి. మధ్య వేలు ఇలా లెక్క పెట్టుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ఇలా మన వైపుగా వచ్చేటట్టుగా లెక్క పెట్టుకోవాలి. ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి కనుక టైం మనం అంత టైం తీసుకోలేము. కనుక మీరు ఇలా లెక్క పెట్టుకోవాలి. ఇలా లెక్క పెట్టుకున్న తర్వాత మీకు 10,000 మీ చేతిలో ఉన్నాయి, 10,000 ఉన్నాయి. మీకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాల్సి వస్తుంది. 1,00,000 రూపాయలు కావాలి. ఏదో బంగారం తాకట్టులో పెట్టినారా, లేకపోతే ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బులా, మీకు అర్జెంటుగా 1,00,000 కావాలి. మరి అప్పుడు ఏం చేయాలి మీరు? ఈ 10,000 రూపాయలను 10 సార్లు లెక్క పెట్టాలి. ఇది యాక్చువల్లీ నేను క్లాసులోనే చెప్తాను. అయినా కానీ మా మిత్రుల కోసం ఇంకా ఇంకా డబ్బు కొద్దిగా రావట్లేదు గురుగారు అని చెప్పేసి ఫోన్ చేస్తున్నారండి. మీకు రాకపోవటానికి గల కారణం నెగిటివ్, ఇంకా నెగిటివ్ రిమూవ్ చేసుకోలేదు మీరు. నా క్లాసు విన్న వాళ్ళు ఒకవేళ మీకు డబ్బులు ఇంకా ఇంకా కొద్దిగా మనీ బ్లాక్స్ ఉన్నాయి అంటే అది మీరు ఇంకా నెగిటివ్లోనే ఉన్నారు, సరిగా మెడిటేషన్ కుదరట్లేదు, చేయట్లేదు, మీరు పట్టించుకోవట్లేదు. వాస్తవంగా కొన్ని రోజులు బాగా చేశారు, తర్వాత ఇంకా దాన్ని పట్టించుకోరు. ఇది ఎలాగంటే మనీ మెడిటేషన్ అంటే ఆత్మ మేలుకొలుపు. ఏదో గురువులు చెప్పేస్తారు, మీరు వింటున్నారు, చాలామంది మేధావులు గురువులు వస్తున్నారు. కానీ ధ్యానం అంటే మనలో పడుకున్న సింహాన్ని పుల్లబెట్టి మెడిటేషన్ అనే పుల్లని తీసుకొని దాన్ని లేపినట్టు లెక్క. మరి ఆత్మ మేలుకుంటే, సింహం మేలుకుంటే ఏం చేస్తుంది? ఆ చుట్టూ ఉన్న వాటిని వేటాడేస్తుంది. ఆ పంజా ఎలా వేస్తుంది? ఇలా వేస్తే చిరిగిపోవాల్సిందే, ఏదైనా లాక్కోవాల్సిందే. అంటే మనలో ఉన్న ఆత్మ మేలుకొని పరమాత్మతో చెప్పుద్ది. ఏమని? వీడికి డబ్బు కావాలి, ఇచ్చేయి తండ్రి, వీడికి ఐశ్వర్యం కావాలి, బంగారం, నిధులు, నిక్షేపాలు, వజ్ర అన్ని గొప్పగా ధనవంతుడు కుబేరుడు కావాలని కోరుకుంటున్నాడు గనక వీడికి అన్ని ఇచ్చేయాలి నా శరీరానికి. అంటే బంధుమిత్రులు మన దగ్గరకు వచ్చేప్పుడు మనం నీట్గా ఏదైనా ఫంక్షన్ కానీ పార్టీకి వెళ్తే మనం ఎంత అయితే రిచ్ రిచ్గా రెడీ అయిపోతామో, అలాగా మన శరీరానికి ఏమైతే కావాలో, ఏదైతే లోటు ఉందో దాని లోటుని సరిచేస్తుంది మనలో ఉన్న ఆత్మశక్తి. అదే ప్రాణశక్తి అండి. మనం ఉచ్ఛ్వాస పీల్చుకునే గాలి, వదిలిపెట్టే గాలి, అదే గాలి, అదే ఆత్మశక్తి, అదే ప్రాణశక్తి, అదే విశ్వశక్తి. బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మ వేరు, ప్రాణశక్తి వేరు, గాలి వేరు, విశ్వం వేరు అని వేరువేరుగా చూశారనుకో, మీకు జీవితంలో ఏది మీ దగ్గరికి రాదు. ఒకవేళ వచ్చి ఉన్నా అది వెళ్ళిపోద్ది.
కనుక విశ్వాన్ని నమ్మినప్పుడు మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో గుండెల మీద, ఇగో గుండెల మీద చేయి వేసుకొని మనసు పూర్తిగా నమ్మాలి. అలా నువ్వు చైతన్య సుప్త చైతన్యాత్మక మనసులో దాగి ఉన్న ఓ అనంతకోటి విశ్వమా మిత్రమా అని ఇలా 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 మాట్లాడాలి. నేను ధనవంతులు కావాలని కోరుకుంటున్నాను, నేను కుబేరుడు కావాలి, గొప్పగా ఉన్నతంగా ఉండాలి, నేను బాగుండాలి, నా చుట్టూ అందరూ నాతో పాటు నా చుట్టూ ఉన్న వారందరూ బాగుండాలి, అందరికంటే ముందు నేను ఉండాలని కోరుకోవాలి. ఎస్, అలాగా నీకు 1,00,000 రూపాయలు కావాలంటే 10,000ను 10 సార్లు లెక్క పెడితే 1,00,000 అవుతుంది. మరి ఆ 1,00,000 రూపాయలు నీ దగ్గర ఉన్నట్టు నీ లాకర్లో కానీ నీ బీరువాలో కానీ ఎక్కడైనా ఉన్నట్టుగా విజువలైజేషన్ చేయండి. చేసిన తర్వాత ఒక ఎల్లో పేపర్ మీద రెడ్ పెన్తో నేను ఈ 1,00,000 రూపాయలను సంపూర్ణంగా కలిగి ఉన్నాను. ఎస్, బాగా గుర్తుపెట్టుకోండి, డిస్టర్బ్ కావద్దు, ఇక్కడ మంచిగా వినండి. నీకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలంటే నీ దగ్గర 10,000 ఉన్నాయి, ఇంకా 90,000 కావాలంటే నేను ఈ 1,00,000 రూపాయలను సంపూర్ణంగా కలిగి ఉన్నాను అని చెప్పి ఒక ఎల్లో పేపర్ మీద ఫస్ట్ నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే ఓడ్ రాసేసేయండి. డేటు తారీఖు పెట్టుకోండి. మరి ఎన్ని రోజులు చేయాలి గురువు గారంటే, నీ విజువలైజేషన్, నీలో ఉన్న ఫైర్, నీ సంకల్పం ఎంత గట్టిగా ఉంటే అంత తొందరగా వస్తాయండి. 24 గంటల్లో రావచ్చు, 2-3 రోజుల్లో రావచ్చు, వారం పట్టచ్చు. కానీ నాకు ఈ నెల 30వ తేదీ లోపల లేకపోతే ఈ వారం లోపల నువ్వు క్రియేట్ చేసుకో. నీ మైండ్, నీ ఆలోచన ఏందైతే ఆకర్షించాలి, నేను చెయ్యగలను, నేను లాక్కుంటాను నా ఆలోచన ద్వారా అని అనుకున్న వాళ్ళు అంత మెచ్చుకోండి. కోటి రూపాయలు కూడా పెట్టుకోవచ్చు, నేను లక్ష్యాన్ని చెప్పట్లా, కోటి రూపాయలు కూడా పెట్టుకోవచ్చు మీరు. అంటే మీ యాటిట్యూడ్ని బట్టి మీరు ఎంతైతే ఆకర్షించాలనుకుంటున్నారో విశ్వానికి ఒకటే టైం, 10 రూపాయలు అదే టైం, కోటి రూపాయలు కూడా అదే టైం. ఓకేనా? కనుక 1,00,000 రూపాయలు కావాలంటే 10,000ను 10 సార్లు లెక్క పెట్టండి. ఆ 10,000ను ఎల్లో పేపర్ లోపల మడత పెట్టి దిండు కింద పెట్టుకొని పడుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎల్లో పేపర్ మీద నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే ఓడ్ రాసేసేయండి. తారీఖు ఫస్ట్, డేటు, ఆ తర్వాత అలా రాసిన తర్వాత నేను ఈ 1,00,000 రూపాయలను సంపూర్ణంగా కలిగి ఉన్నాను, నేను ఈ 1,00,000 రూపాయలను తక్షణమే కలిగి ఉన్నాను అంటే పొందాను, అలా రాసి దిండు తెలుసు కదా, పిల్లో, పడుకునే పిల్లో లోపల కవర్ ఉంటుంది. ఎల్లో పేపర్లో ఇలా మడత పెట్టి ఆ డబ్బులను దిండు కింద పెట్టి పడుకోండి. ఎందుకు దిండు కింద పెట్టి పడుకోవాలి గురుగారు అంటే, మన సబ్ కాన్షియస్ మైండ్ మనం ఏదైతే కావాలి అనుకుంటున్నామో నైట్ పడుకునే ముందు లెక్క పెడతామో, మెడిటేషన్ చేసి పడుకునే ముందు లెక్క పెట్టి ఆ పేపర్ మీద రాసుకొని దిండు కింద పెట్టి పడుకుంటావో అప్పుడు మనకు తెలియకుండానే మన సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్ట్రేషన్ అవుతుంది. అది భౌతికంగా నీకు నీ జీవితంలో తొందరగా రావటానికి చాలా చాలా బాగా పనిచేస్తుందండి. మిరాకిల్ అయిపోతారు మీరు, మ్యాజిక్ మ్యాజిక్ లా పనిచేస్తుంది. చైతన్య మనసుతో నువ్వు పడుకునే ముందు ఏదైతే విజువలైజేషన్ చేస్తావో, నువ్వు ఏదైతే అనుకుంటావో అవి అన్నీ ఆ కోరికలన్నీ నెరవేరిపోతాయి. ఎస్, నేను అనుకునేవాడిని ఏమని, చాలా చాలా ఉన్నాయి నాకు డబ్బు గురించి, పెళ్లి సంబంధాల గురించి అయితే, పిల్లల భవిష్యత్తు గురించి అయితే, నా ఎదుగుదల అయితే, ఏదైతే ఉందో అది నేను చెప్పుకుంటాను. దాన్ని రిపీటెడ్గా నేను నా మనసులో అంటే రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ నందులో అంతర్మదనం చెందుతాను. నేను లోపల లోపల అనుకుంటాను, నాతో నేనే మాట్లాడతాను, నేను బయట ఎక్కువ మాట్లాడను. నేను ఎవరు పిచ్చి పిచ్చిగా నా విలువైన సమయాన్ని, నాలాంటి అద్భుతమైన వాక్కుని నేను ఎక్కడ మన ఎలాంటి మాటలు వస్తాయి మనకి, చాలా పవర్ఫుల్ మాటలు వస్తాయి. కనుక అలాంటి వాక్కు, అలాంటి ఎనర్జీ మనం బయట ఎవరిని ఎవరి దగ్గర మాట్లాడి ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు. మన జీవితంలో ఎదగడానికి వాడుకోవాలి. అర్థమవుతుందా? మన జీవితంలో మనం గొప్పగా ఉన్నంతగా ఎదగటానికి వాడాలి. కానీ నువ్వు పొద్దుస్తమానా ఓ బయట మాట్లాడి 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 ఎవరితో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి ఆ ఎనర్జీ మొత్తం అక్కడ చేసేసి అక్కడ ఎనర్జీ మొత్తం పోగొట్టుకొని ఇంట్లోకి వస్తే సచ్చుపడిపోతావు, సతకలు పడిపోతావు. అంటే తెలుసా, ఎనర్జీ డల్ అయిపోతుంది. అందుకనే నేనేమంటానంటే బయట మాటలను చాలా తగ్గించుకోండి, బయట సంబంధ బాంధవ్యాలు తగ్గించుకొని ఇంట్లో నీకు కావలసిన విధంగా ఏ పని అయితే చేస్తావో ఆ పని పట్ల నీకు కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. ముందు డబ్బును బాగా చూడండి, ఆ డబ్బును విజువలైజేషన్ చేయండి, ఊహించుకోవటం. అలా మీరు చెయ్యగలిగితే 100గా 1000% ఇదేనండి ప్రతి ఒక్కళ్ళు చేసేది. మీకు తెలుసో తెలియదో, ఖైదీ నెంబర్ 786 అనే సినిమా గత 40 సంవత్సరాలకు ముందే నేను చిన్నతనంలో చూశాను. నేను అప్పుడే law of attraction subject Chiranjeevi గారికి తెలుసు, చిరంజీవి గారికి తెలుసు. ఇది the secret అనే బుక్ అండి. మీకు తెలియకపోవచ్చు, మీకు తెలియనంత మాత్రాన ఇది లేదని ఎప్పుడు అనుకోవద్దు. మీకు తెలియదు, నేర్చుకోండి, లేకపోతే వదిలేసేయండి. అంతేగాని ఇదేంట్రా నువ్వు పుట్టిన ఏరియా ఏది తెలియకుండా పెరిగావు, నువ్వు పుట్టిన ఏరియా నీకు ఇలాంటి తెలియవు, తెలియకుండా పెరిగావు, మరి తెలుసుకోవాలి కదా. తెలుసుకోవటమే ఆత్మజ్ఞానం. ఇప్పుడు ఇంతకుముందు చదువు లేదు 100 సంవత్సరాలకు ముందు, మరి ఎవడో ఒకడు చదువుకొని వచ్చాడు, డాక్టర్ అంబేద్కర్ గొప్ప గొప్ప మేధావులు చదువుకొని వచ్చారు కనుక, వాళ్ళ చదువు అనే విద్యా జ్ఞానాన్ని వాళ్ళు నేర్పించారు కనుక ఇవాళ మనం ఇలా ఉండగలుగుతున్నాం, ఇలా మాట్లాడగలుగుతున్నాం, జాబ్ చేస్తున్నాం. అదే వాళ్ళు చదువుకొని లేకపోతే మనం కూడా ఇక తిన్నామా పడుకున్నామా తెల్లారిందని. అంటే మీ నాన్న ఒక ఎకరానికి సాలేరు వాళ్ళు దున్నితే నువ్వు కూడా అదే పని చేయాల్సి వస్తుంది. ఆ పని చేయడం తప్పు కాదని చెప్పట్లే నేను, కానీ ఇంకా ఇంకా నేను, నా పిల్లలు, వాళ్ళ తరాలు, భవిష్యత్తు. నువ్వు సైకిల్ మీద నడుచుకుంటూ పోతే నీ పిల్లలు సైకిల్ మీద, వాళ్ళ ఇప్పుడు సైకిల్ పోయినాయి, బళ్ళు పోయినాయి, కార్లు వచ్చినాయి, కార్లు పోయి ఇంకా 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 అద్భుతంగా వెహికల్ వస్తాయి. అలానే ఈ అనంత విశ్వంలో ఏం జరుగుతుంది, ఎలా గొప్పగా జీవించాలనే దాని మీదనే దృష్టి పెట్టాలి. కానీ ఒక తాగిబోతోడు సవాసం పడితే నువ్వు పక్క తాగిపోతే అవుతావు, ఒక తిరిగిపోతు సవాసం పడితే తిరిగిపోతే అవుతావు. కానీ ఒక గుణవంతుడు, ఒక ఐశ్వర్యవంతుడు, ఒక గొప్ప అదృష్టవంతుడు, టాలెంట్ గల వాడు సవాసం కనుక పడితే నీ జీవితం కూడా వాడిలాగానే మారిపోతుంది. ఆ విషయం మీకు తెలుసా మిత్రమా? నేను ఒకే మాట చెప్తాను, ఈ గుండె ఎప్పటి వరకు ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను అద్భుతాలు చేయగలను, అద్భుతాలు చేయగలను. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మశక్తి అదే పరమాత్మ శక్తి, అదే విశ్వశక్తి. ఇది ముందు గ్రహించండి. మీరు భయపడుతున్నారు అంటే మీకు జీవించటం ఎలాగో తెలియట్లేదు. మీరు ఇప్పటికీ భయపడుతున్నారు అంటే మీకు బతుకు పట్ల క్లారిటీ లేదు, క్లారిటీ అంటే స్వచ్ఛత లేదు. అలాంటి జీవితం జీవితం కాదండి, దాన్ని బతుకు అంటారు. అంటే జంతువులు బతుకుతారు అట్లా, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా చేసే పని జంతువులు చేస్తాయి. ఎందుకంటే వాటికి ఏదో ఒకటి చేస్తారు, తిన్నా నీళ్లు తాగితే మళ్ళీ పడుకుంటే మళ్ళీ మనిషి కదా, నువ్వు చూడగలుగుతున్నావు, మాట్లాడగలుగుతున్నావు, వెళ్ళగలుగుతున్నావు, అన్ని చేస్తున్నావు అంటే మనిషి చాలా అద్భుతంగా అద్భుతం మనిషి జన్మ. నేను చెబితే ఇలానే ఉంటుందండి, కానీ ముందు డబ్బు మీద దృష్టి పెట్టి ఎప్పుడు అనుకోండి, జేబు నిండా డబ్బు ఉండాలి, దాని మీద మన చెయ్యి ఉండాలి అనుకో. ఎప్పుడు జేబు నిండుగా డబ్బు ఉండాలి, దాని మీద మన చెయ్యి ఉండాలి, అదే జీవితం. కానీ ఎక్కడో పోయి భిక్షాటన చేయడానికో, ఎవరి దగ్గర పోయి బతిమాలటానికో, ఏదో వాడి దగ్గర పోయి, అది జీవితం కాదు. మీ జీవితం సరి అయిన దారిలోనే వెళుతుందా అంటే నేను చెప్తాను, పక్క దారి పట్టింది. మీ జీవితం తప్పుడు మార్గంలో వెళుతుంది, దాన్ని సరి చేసుకోండి. మనీ మెడిటేషన్ చేసి క్లాసులు నడుస్తున్నాయి, జాయిన్ అవ్వండి మిత్రమా. Thank you. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you, thank you so much.